హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు శనగలతో ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకుని తినండి, చాలా మంచిది. ముందు రోజు నైట్ శనగలను శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగలను మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఒక్కరూ తాంబూలంలో శనగలు ఇస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఇలా బ్రేక్ఫాస్ట్ కింద ఈ శనగలతో చేసుకున్నారంటే శనగలు కూడా మనకు ఖర్చు అవుతాయండి. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేది మీరు ఇష్టాన్ని బట్టి మరి కొంచెం వేసుకున్నా బాగుంటాయి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి రెండు పచ్చిమిరపకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, సరిపడా ఉప్పు వేసుకుని అన్నీ కలిసేటట్లుగా ఈ పిండిని బాగా కలుపుకోండి. ఈ పిండిలో మనం వంట సోడా వేయాల్సిన అవసరం లేదండి. ఈ పిండిని మరీ పలచగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని స్టవ్ పై పెనం పెట్టి కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఒక గరిటె పిండిని వేసి ఇలా అట్టులా వేసుకోండి. మరీ పలచగా కాకుండా కొంచెం మందంగానే వేసుకోండి. మరీ పలచగా వేసారంటే మనం అట్టు తిరిగేసేటప్పుడు ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ వేసుకుని ఈ అట్టుని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఈ అట్టుని తిరగేసుకోవాలండి. ఇలా తిరగేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు రెండో వైపును కూడా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా ఇదే విధంగా అట్టులా వేసుకోవాలండి. ఈ అట్లు వేసేటప్పుడు హై ఫ్లేమ్ పెట్టకండి. హై ఫ్లేమ్ పెట్టారంటే అట్టు మాడిపోయి సరిగ్గా తిరగబడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోండి. ఈ అట్లు చాలా మెత్తగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఎటువంటి చట్నీ లేకపోయినా సరే ఉత్త అట్లనే తినేయచ్చు, అంత బాగుంటాయి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు తిన్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ శనగలు తినటం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. ఇలా అట్లన్నీ వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని శనగలతో ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. ఈసారి శనగలతో మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులకి, బంధువులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.